మాట్లాడాలిరా.
చెప్పు.
మేమే పెట్టినాం కానీ వర్షాలు ఏమంటే అంత ఖరాబ్ అయిపోయింది కదా. ఇంతమంది కైకిలలో పెట్టుకొని ఇవన్నీ చేస్తే మాకు ఎంత చేయలే అని ఇబ్బంది ఉంది బాగా. కోసి మోసి అక్కడ కట్టి మళ్ళీ తీసుకుపోతే కూడా ఇప్పుడు వర్షం ఏం చేస్తుందో, అక్కడ అమ్ముకోవడానికి కూడా ఈ వర్షాన్ని చూసి బేరగాళ్ళు కూడా ఎవరు వచ్చేటట్టు లేరు. బాగా ఇబ్బంది ఉన్నది మోసుకుంటానికి కూడా. ఒడ్ల పొంటి నీళ్ళ బురదల కష్టపడి మోస్తారు. కోస్తానికి కూడా మందులు పెట్టుబడులు కూడా ఇవన్నీ వెళ్ళాలని బాధపడతాను.
మరి ఇంత కష్టపడి చేస్తుండ్రు కదా, ఎప్పుడైనా మీకు తగ్గట్టు లాభం ఎప్పుడైనా వచ్చిందా?
వస్తుంది అప్పుడప్పుడు ఎప్పుడన్నా కొంచెం. మన రేటు ఒక తీరు ఉండదు కదా మార్కెట్ రేట్ అంటే. ఒక్కోసారి మంచిగా ఉంటుంది.
మరి ఈసారి లాభం వస్తుందని అనుకుంటుండ్రా?
ఈసారి లాభం వస్తుందని అనిపిస్తుంది, భయం అవుతుంది.
కానీ మీరు ప్రతిసారి ఎక్కువ పెడతారు కదా, ఈసారి ఎందుకు తక్కువ పెట్టారు?
పోయినసారి బాగా లాస్ అయింది కాబట్టి ఈసారి కొంచెం పెట్టినాం.
ఆహా.
పోయినసారి బాగానే పెట్టినాం, 20 గుంటలు అంతా పెట్టినాం. ఇట్లా ఇలాంటి పువ్వు ఇట్లా ఇంత కావాలంటే ఇట్లా మేము ఇట్లా ఇస్తానంటే కూడా ఇంకా కొంచెం కొంచెం ఇవ్వండి, ఇంకా కొంచెం ఇవ్వండి అంటే కట్టలు కట్టి ఇచ్చుడు. అట్లా కట్టలు కట్టడానికి కూడా కైకిలేనాయి మాకు మళ్ళీ.
చూసారా ఫ్రెండ్స్, ఈ పువ్వు ఎంత బాగుందో, ఎంత ముద్ద ముద్ద ఉందో.
ఇంటికి పోయినాక కూడా, ఇంటికి పోయినాక కూడా.
ఇందులో వీళ్ళు 2 టైప్స్ పెట్టిరు. ఒకటేమో పింక్ కలర్, ఇంకొకటేమో ఇట్లా రెడ్ కలర్ ఒకటి పెట్టిరు. లాస్ట్ టైం లాస్ వచ్చిందని చెప్పి ఈసారి వీళ్ళు తక్కువ పెట్టిరు.
సరే,
కానీ ప్రతిసారి మా ఊళ్ళో మాత్రం వీళ్ళే హైయెస్ట్గా పెడుతూ ఉంటారు.
ఎకరం అంతా పెట్టేసేటోళ్ళం అంతకుముందు ఇంకా.
కానీ ఈసారి మాత్రం ఓన్లీ 2 గుంటలల్లో పెట్టిరంట, లాస్ట్ టైం లాస్ వచ్చిందని చెప్పి. ఈసారి
ఆ కలరు 5 గుంటలు పెట్టినాము, ఈ కలరు 2 గుంటలు అంతా పెట్టినాము, బంతి ఇది కూడా పెట్టినాము కొంత. ఇక అన్ని పట్టినాక
ప్రతిసారి వీళ్ళు టెంట్లేసి మరీ కట్టలు కట్టి అమ్మేవాళ్ళు. కానీ లాస్ట్ టైం లాస్ వచ్చేసరికి ఈసారి ఏం చేయలేకపోయారు.
కైకిలోళ్ళు కూడా ఎంత లేదంటే 60-70 మంది, 80 మంది రాక అట్లా దగ్గర మొగోళ్ళు ఆడోళ్ళు 100 మంది రాక పట్టేవాళ్ళు. అట్లా చేస్తే
కానీ ఈసారి మాత్రం చూసారా, ఓన్లీ 1 2 3 4 మెంబర్స్, ఇంకా జెంట్స్ ఒక 4 మెంబర్స్ ఉన్నారు అంతే.
100 మంది కాడ ఈ మంది ఉన్నాం ఈసారి. అది మెదకు మీద పట్టుకోవాలి, మొత్తం పట్టుకోదాన్ని మంచిగా ఉంటుంది బాగా పట్టుకో.
చూసారా, బతుకమ్మ వేర్చాలంటే బతుకమ్మ పువ్వు మార్కెట్లోకి వస్తుందంటే ఆ మార్కెట్లోకి రావడానికి పువ్వు వెనకాల ఎంత కష్టం ఉందో చూస్తున్నారా, ఈ రైతులు ఎంత కష్టపడుతున్నారో. ఇక్కడ మేము ఒక 10 మినిట్స్ వీడియో తీసేంతసేపట్లో వీళ్ళు ఆ పువ్వు మొత్తం కట్ చేశారు. ఇక్కడ నేను చూపిస్తున్నది ఈ దమనం అంట. ఇప్పుడు మనం ఫ్లవర్స్లో మధ్యలో మధ్యలో పెడతాం కదా దమనం, అది ఇదే. వీళ్ళు బతుకమ్మలో కూడా ఈ దమనం వాళ్ళ మందం మాత్రం పెంచిరు. అది దాన్ని బతుకమ్మలో కలిపి పేరుస్తారంట. వాళ్ళకి మాత్రమే పెట్టుకున్నారు ఆ దమనం అనేది. ఈ పువ్వు మాత్రం ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, అక్కడ ఓన్లీ పుదీనా మధ్యలో మాత్రం పెట్టిన పువ్వు అది. కొంచెం ఇటు సైడ్ వీళ్ళందరూ ఇట్లా అవి కట్ చేసి వాటిని ఇట్లా వాళ్ళను పెట్టుకొని మరీ చేపిస్తుండ్రు పనులు. రైతుల కష్టం ఎంత ఘోరంగా ఉందంటే, నేను జస్ట్ అక్కడ నడుస్తేనే నాకు వాళ్ళ కష్టం విలువ ఏంటో తెలిసింది. నేను అసలు నడవలేకపోయినా అందులో ఎంత మట్టి అంత కష్టపడుకుంటే వాళ్ళు అవన్నీ కట్ చేసి మూటలు మోసుకుంటూ మరీ వెళ్తుండ్రు.
ఇక్కడ ఇది మొత్తం వీళ్ళు పెట్టిన ఈ పువ్వు అంతా ఇక్కడదే. వీళ్ళు ఇక్కడ నుంచి కట్ చేసుకొని అట్లా కుప్పలు కుప్పలు వేసేసి అక్కడ నుండి మామూలుగా కైకిలి పెట్టేసుకుని అక్కడ నుంచి తీసుకెళ్తుండ్రు. ఇక్కడ పక్కకి వీళ్ళు బంతి తోట కూడా పెట్టేసారు. ఈ బంతి తోట అనేది ఇప్పుడు ఇంకా ఫ్లవర్స్ ఇంకా చాలా పూయలేదు, కొన్ని మాత్రమే పూసినాయి. ఇవి దివాళీ వరకు ఈ ఫ్లవర్స్ పూస్తాయంట. ఈ ఫ్లవర్స్ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు దసరాకి మాత్రం ఈ ఫ్లవర్స్ ఏం అమ్మరు వాళ్ళు. ఇవి దివాళీ వరకు కొంచెం పెద్ద పెద్దగా పూస్తాయి, అప్పుడు అమ్ముతారంట ఈ ఫ్లవర్స్. ఇక్కడ వీళ్ళు 2 టైప్స్ పెట్టిరని అన్నా కదా, ఒకటి పింక్, రెడ్ అండ్ ఇక్కడ ఇవి బంతిపూలు కూడా పెట్టిరు. నిజంగా రైతుల కష్టం అనేది అసలు మనం చెప్పలేమండి. వాళ్ళ కష్టాన్ని అసలు మనం ఊహించలేము కూడా. వాళ్ళు నడిచి వెనకాల నేను చూపించిన కదా, అక్కడ నుండి ఇక్కడి వరకు వాళ్ళు మూటలు మోసుకుంటూ వచ్చి ఇక్కడ ఈ ట్రాక్టర్లో పెడుతుండ్రు. ప్రతిసారి ఎవ్రీ ఇయర్ నేను చూస్తూ ఉంటా, వీళ్ళు మా ఇంటి ముందు నుంచి వెళ్తారు. ఈ ట్రాక్టర్లో ఒక 2-3 ట్రాక్టర్స్ అయ్యేవి, కానీ ఈసారి మాత్రం తక్కువ పెట్టిరని చెప్పి ఆమె చెప్పింది కదా, ఓన్లీ 1 ట్రాక్టర్ పెట్టిరు. చూసారా పువ్వు మాత్రం ఎంత ముద్దగా ఉందో రెడ్ కలర్లో. అది ఆ ట్రాక్టర్లో పెట్టి ఆ మూటలు కట్టేసి మరి ఇక్కడ తీసుకొచ్చి ఇట్లా తీసుకొస్తుండ్రు. చాలా దూరం నుంచి మరీ తీసుకొస్తుండ్రు మూటలు మోసుకుంటూ. అలా తీసుకొచ్చి ఆ ట్రాక్టర్లో పెట్టి మళ్ళీ దీన్ని డైరెక్ట్ అమ్మరంటి వాళ్ళు. ఇంటికి తీసుకెళ్ళి దాన్ని చిన్న చిన్న కట్టలుగా ముద్ద ముద్ద ఫ్లవర్స్గా కట్టి మరీ అమ్ముతుండ్రు. కానీ వీళ్ళు చేసిన కష్టానికి ప్రతిఫలం మాత్రం వీళ్ళకి దక్కట్లేదని వీళ్ళు చెప్తుండ్రు. నేను వీళ్ళని దగ్గర నుండి మరీ చూస్తున్నా. ఇప్పుడు దీన్ని ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళని పెట్టి వీటిని కట్టించి మరీ ఆ మార్కెట్కి తీసుకెళ్ళి వీటిని అమ్ముతారంట. ఇంతకుముందు మీరు ఆ అమ్మాయి చెప్పింది మీరు విన్నారు కదా, అది వీళ్ళ కష్టం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Rojavijay creations. చాలా చాలా thanks. Bye bye.